హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మన ఛానల్లో ఉగాది పచ్చడి తయారీ, అలాగే ఆంధ్ర స్టైల్లో ఏ విధంగా చేస్తారనే దాని గురించి వివరిస్తూ, అలాగే ఉగాది పచ్చడి అనేది అందరూ అన్ని స్టైల్లోనూ చేస్తూ ఉంటారండి. కానీ ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు, చిన్న చిన్న మార్పులతో. నేను పక్కా ఆంధ్ర స్టైల్లో ఏ విధంగా చేస్తారనేది అయితే, అలాగే మా ఇంట్లో ఏ విధంగా చేస్తారనేది నేను చూ ఉగాది పచ్చడి యాక్చువల్లీ ఉగాది రోజే చేసుకుంటారు. కానీ తినాలని అనిపించినప్పుడు ఆ టేస్ట్ మళ్ళీ మళ్ళీ సంవత్సరం వరకు దొరకదు కాబట్టి మధ్యలో కూడా యాప్ ఉన్నంతసేపు కూడా చేసుకోవచ్చండి. నా చిన్నతనంలో మా ఇంట్లో కూడా రెండు మూడు సార్లు అయితే చేసేవారండి మా అమ్మ నాన్న కూడాను.
ఈ వీడియో ఉగాది రోజు చేసిందేనండి. ఎడిట్ చేయడానికి కొద్దిగా టైం లేక చేయలేదండి. ఈరోజు అయితే పెడుతున్నాను.
ఈరోజు పెడుతున్నానని ఏమీ అనుకోకుండా వీడియో అయితే చూడండి, మరొకసారి మీరు ట్రై చేయడానికి ఉపయోగపడుతుంది. కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు కదండి. నేను ఏ విధంగా చేస్తాననేది చూడాలంటే మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండానే, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా ఈ ఉగాది పచ్చడికి కావాల్సింది వేప పువ్వు కదండి. వేప చెట్టు నుంచే మేము డైరెక్ట్గా పువ్వు అయితే తెచ్చుకున్నామండి. ఇది కొంతమందికి పట్టణాల్లో ఉన్న వాళ్ళకైతే దొరకదు, మార్కెట్లో అయితే కొనుక్కుంటూ ఉంటారు. కానీ మేము అలా కాదు, చెట్టు నుంచే ఫ్రెష్గా ఉన్న వేప పువ్వు అయితే తెచ్చుకున్నామండి. చూడండి ఎంత బాగా ఉందో పువ్వు అయితేను. ముందుగా అయితే ఈ వేప పువ్వునంతా నేను తీసుకుంటున్నానండి. కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా చేస్తారంటారు కదా, ఇలా పువ్వులు అయితే వేసేస్తారండి కొంతమంది. కొంతమంది అయితే వాటి రేకులు మాత్రమే వేస్తారండి అన్నీ తీసుకొని. కానీ మేమైతే అలా వేయమండి, చేదు కూడా తగలాలి కదండి, షడ్రుచుల్లో అన్నీ ఉండాలి కాబట్టి మొత్తం మొగ్గలు పువ్వులు అన్నీ కూడా వేసేస్తానండి. చేదు తినడం వల్ల మనకు చాలా మంచిదే కదండి, ఆరోగ్యపరంగా కూడాను. అలాగే ఇంకా ఇందులో కావలసినవి అరటిపళ్ళు, శనగపప్పు, చింతపండు, బెల్లం ఇలా అన్నీ కూడా వేస్తారండి. ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. మళ్ళీ అయితే నేను దీన్ని ఇలా ఉన్న కాడలు అవి శుభ్రంగా తీసేసుకొని మొత్తం అంతా అయితే వేసేస్తున్నానండి. చిన్న చిన్న కాయలు కూడా వచ్చేసేయండి అప్పుడేని, వాటిని మాత్రం తీసేసుకోవాలండి, మరీ చేదుగా ఉంటాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి అయితే చింతపండు నానబెట్టుకోవాలండి. మా సైడ్ అయితే కొత్త చింతపండు వేస్తారండి. బొట్టలు ఉంటాయి కదండి చింతపండు బొట్టలు, వాటిని అయితే వాడతారు. ముందుగా నానబెట్టుకున్న చింతపండునంతా ఇలా రసం తీసుకోవాలండి. మనకి ఎంత సరిపోతుంది అనే దాన్ని బట్టి అయితే తీసుకోవాలి. నా చిన్నతనంలో మా ఇంట్లో మా నాన్నే చేసేవారండి. ఉగాది పచ్చడి చేయడంలో ఎక్స్పర్ట్ అండి మా నాన్న. దానిని రుచి చూసిన వాళ్ళందరూ కూడా అనేవారండి, మీరు చేసినట్టు ఇంకెవరూ చేయలేము, ఈ టేస్టే వేరని అయితే అనేవారండి. మా నాన్న చేసిన విధంగానే నేను కూడా చేస్తున్నానండి. ఇది మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలాగున్నదన్నది చెప్పండి. చింతపండు రసంలో మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే మామిడికాయ ముక్కలు, అరటిపళ్ళు ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలండి. ఉగాది పచ్చడిలో వేసుకునే అరటిపళ్ళు బాగా మాగిన అరటిపళ్ళు వేసుకోవాలండి. మాగిన అరటిపళ్ళే దీనికి మంచి టేస్ట్ని ఇస్తుందండి.
ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారన్న దాన్ని బట్టి అయితే చెప్తున్నానండి. కొంతమంది అయితే పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తారు, కొంతమంది అయితే మిరియాల పొడి వేస్తారు, కొంతమంది అయితే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నారండి. నేనైతే అవేమీ వేయడం లేదండి. మా నాన్న ఎలా అయితే చేసేవారో అలాగే చేస్తున్నానండి. మా నాన్న ఉగాది పచ్చడి చేస్తుంటే చుట్టూ మేము ఐదుగురం పిల్లలమండి, చుట్టూ కూర్చునేవాళ్ళం. భలే సరదాగా ఉండేదండి ఆ రోజుల్లో. ఇందులో వేపిన శనగపప్పు కూడా కొంతమంది అలాగే వేసేస్తారండి. కానీ ఇలా వేస్తే బాగుండదని మా నాన్న అయితే లైట్గా దంచేసి వేసేవారండి. చివరిగా అయితే నేను వేప పువ్వు అంతా వేసేసి కలిపేస్తున్నానండి. శనగపప్పు అలా దంచడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుందండి. లైట్గా కచ్చాపచ్చాగా దంచుకుని అయితే వేసుకోవాలి. చూశారు కదా, ఆంధ్ర స్టైల్ పక్కా పల్లెటూరు విధంగా నేను ఎలా అయితే ఉగాది పచ్చడి చేశానో ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగున్నదో చెప్పండి.
ఉగాది పచ్చడి ఎలా చేశానో చూశారు కదండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.